పల్లి బైపాస్ రోడ్డు పక్కన ఉన్న ఈ మ- తాళంకి మధుసూదన్ రావు గారికి శ్రీ యామిని వెటనరీ మెడికల్ షాప్ ఉంది. ఆయనకి మూడు అంతస్తుల బిల్డింగ్లో మెడికల్ షాప్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళు నివాసం ఉంటున్నారు. సెకండ్ ఫ్లోర్లో వాళ్ళు అద్దెకి ఇవ్వడం జరిగింది. సో ఆ ఇంట్లో ఐదో తారీఖు ఆ, ఆయన లేడు ఇంట్లో, వాళ్ళ మిస్సెస్ మాత్రమే ఉన్నారు. ఆవిడ కింద మెడికల్ షాప్లో ఉన్నారు. ఆ టైంలో ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం టైంలో ఒక అపరిచిత వ్యక్తి, అంటే ఆ, చేతికి గ్లౌజులు ప్లస్ క్యాప్ ఒకటి పెట్టుకొని ఆ, పైనుండి ఒక బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. ఆ, షాపు ఆవిడ చూసినప్పటికీ పైన ఇంటి ఓ- ఇంకొక ఫ్యామిలీ అద్దెకు ఉండటంతో వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా అయి ఉంటారనే ఉద్దేశంతో ఆల్రెడీ పిలిచినప్పటికి కూడా అతను పలకకుండా వెళ్ళిపోవడంతో సో వాళ్ళకి ఆమె పెద్దగా అనుమానం రాలేదు. మరుసటి రోజు అంటే ఆరో తారీఖు హస్బెండ్ వచ్చి చూసుకొని ఇంట్లో మన బీరువాలన్నీ అంటే చూసుకునేసరికి వాళ్ళకి డబ్బులు కనిపించలేదు. తర్వాత వాళ్ళ వెండి వస్తువులు కనిపించలేదు. సుమారు పదకొండు లక్షల రూపాయలు, తర్వాత మూడు కేజీలు వెండిపోయిందని చెప్పి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ, మనకు సీసీటీవీ ఆ ఇంటి పరిసరాల్లో వాళ్ళు సీసీటీవీ పెట్టుకోవటం వలన సీసీటీవీని వెంటనే మన కంప్లైంట్ వచ్చిన వెంటనే మన ఎస్డిపిఓ కదిరి గారు, తర్వాత inspector town and officers and men కూడా.